అబ్రహాములాగా నన్ను అన్ని విషయాల్లో దీవించావు, అబ్రహాములాగా నన్ను అన్ని విషయాల్లో దీవించని నువ్వే ఎగిరెగిరి ప్రార్థన చేస్తావు. దేవుడు అంటున్నాడు, ఒకసారి శోధించి చూసుకో. నా దాసుడైన అబ్రహామును నేను అన్ని విషయాల్లో దీవించిన మాట వాస్తవమే, నిన్ను కూడా అన్ని విషయాల్లో దీవించాలని ఆశిస్తున్నది వాస్తవమే. కానీ అబ్రహాము నేను ఆశీర్వదించడానికి ఏ అవరోధాలు లేకుండా జాగ్రత్త పడ్డాడు. నువ్వేమో తట్టెడు అవరోధాలు పెట్టుకొని మళ్ళీ నా ముందుకు వచ్చేమో, అయ్యా నన్ను ఆశీర్వదించి, నన్ను అట్లా చేయి, నన్ను ఇట్లా చేయి, నన్ను దావీదుని చేయి, అబ్రహాముని చేయి, దానియేలుని చేయి, దానియేలుని బహుప్రియుడు అన్నావు కదా ప్రభా, నన్ను కూడా బహుప్రియుడుగా ప్రియురాలుగా చేయి తండ్రి అన్నాడు. దేవుడు ఏమంటున్నాడంటే, భక్తులతో పోల్చుకునేటప్పుడు వాళ్ళు అనుసరించిన జీవిత విధానాన్ని నువ్వు అనుసరిస్తున్నావో లేదో పరీక్షించుకో. వాళ్ళు ప్రదర్శించిన విశ్వాసపు తీరుతెన్నులు నీవు కలిగి ఉన్నావో లేదో ఒకసారి పరీక్షించుకో అంటాడు. న్యాయమేగా? పెద్దగా చెప్పండి, న్యాయమా కాదా? 100కు 100% న్యాయం. ఇంకందులో రాజీ ఏముంది? ఫర్ ఎగ్జాంపుల్ అబ్రహాంనే తీసుకుందాం. అబ్రహాం దేవుణ్ణి విపరీతంగా ప్రేమించాడు. అబ్రహాముకు దేవుడు అంటే పిచ్చి. ఒక రకంగా చెప్పాలంటే దేవుడి తర్వాతనే నా జీవితంలో నేనైనా నా వారైనా ఆఖరికి నా ప్రాణమైనా సరే దేవుడి తర్వాతనే అన్నంత తీర్మానం కలిగినాడు అబ్రహాం. సొదొమ గొమొర్రాల సొమ్ము దగ్గర రాజీ పడని నైజం కలిగి ఉన్నవాడు అబ్రహాము. అర్థమైందా? అలాగే స్త్రీల విషయంలో కక్కుర్తి పడకుండా నీతిని కాపాడుకున్నవాడు అబ్రహాము. అలాగే దేవుడు ఆయనను పరిశోధించినప్పుడు, దేవా నువ్వు తప్ప నాకేది ఎక్కువ లేదు, కొడుకు లేదు, కూతురు లేదు, ఏదైనా సరే సమస్తం నీ కోసం కోల్పోవటానికి ఇష్టపడతాను అని తన్ను తాను నిరూపించుకున్నవాడు అబ్రహాము. డబ్బు విషయంలో రాజీ పడలేదు, స్త్రీల విషయంలో రాజీ పడలేదు, దేవుణ్ణి ప్రేమించే విషయంలో రాజీ పడలేదు. Praise the Lord. ఇంకొక విచిత్రమైన విషయం చెప్పనా? దేవుడు అంత ఆశీర్వదించినా ఈ లోకంలో స్థిరత్వాన్ని కూడా కోరుకోలేదు. ఒక మహారాజుకు తగినంత ఐశ్వర్యవంతుడై ఉండి కూడా కనానులో అబ్రహాం ఉన్నప్పుడు కనానీయులైనటువంటి హేతు కుమారులు అన్నారు అబ్రహాముని ఏమన్నా తెలుసా? తన భార్య అయిన శారా చనిపోయినప్పుడు ఆమెను పాతి పెట్టడానికి ఒక గుహను అడిగినప్పుడు వాళ్ళ దగ్గర ఒక భూమిని అడుగుతాడు ఆ హేతు కుమారులని. అప్పుడు వాళ్ళు అంటారు, మా మధ్య నీవు మహారాజువై ఉన్నావు అంటారు వాళ్ళు. అంటే ఒక మహారాజుకు తగినంత ఐశ్వర్యం కలిగి ఉండి కూడా సాధారణమైన జీవితం జీవించిన అబ్రహాము యొక్క నైజం ఎంతమంది కలిగి ఉన్నారు? మచ్చుతునకలాగా ఒక 4 సంగతులు.
ఆయన డబ్బు విషయంలో ఎక్కడా మెత్తబడలా, డబ్బుకి బెండయ్యేవాడు కాదు. అలాగే శరీర ఇచ్చలకు బెండయ్యేవాడు కాదు. అలాగే దేవుణ్ణి తప్ప మరి దేనిని కూడా దేవుని కంటే ఎక్కువగా ప్రేమించినోడు కాదు. నాలుగవది, దేవుడు ఆశీర్వదించి అష్టైశ్వర్యాలు ఇచ్చినా ఇవి స్థిరము కాదు, పునాదులు గల ఆ పట్టణం నాకు కావాలని గుడారములోనే తన జీవితాన్ని వెళ్ళబుచ్చిన వాడు అబ్రహాము. ఆ కొలతలు మరి నన్ను అబ్రహాము వలె దీవించు, అబ్రహామును అన్ని విషయాల్లో దీవించినట్టు నన్ను కూడా దీవించని అడిగే నువ్వు అబ్రహాము యొక్క ప్రతిష్ట, అబ్రహాము యొక్క సమర్పణ కలిగి ఉన్నావా? ఎప్పుడన్నా నువ్వు ఇందాక అన్న అన్నట్టు, అమ్మ అద్దంలో మొహం చూసుకున్నావా అన్నట్టు, మరి నిన్ను నువ్వు శోధించుకొని చూసుకున్నావా అని అడుగుతాడు. హీరో కావాలంటే హీరోయిన్ లెక్క ఉండాలి, హీరోయిన్ లాంటి భార్య కావాలంటే హీరో లెక్క ఉండాలి. నువ్వేం పొద్దున్న చూస్తే రాత్రి కల్లోకి వచ్చే మొహం వేసుకొని, అట్లాంటి ఆశ కరెక్ట్ కాదు. సహజంగా మనుషులు అనేది అది. అట్లాగున ఆశీర్వాదమునకు వారసులు అవటానికే మనల్ని పిలిచాడు. కానీ అవరోధాలు ఏమున్నాయో చూసుకొని వాటిని ముందు తొలగించుకోవాలి. అవి తొలగించుకున్నప్పుడు ధైర్యంగా దేవుని ముందుకెళ్ళి, దేవా ఇదిగో నేను ఈ విషయములన్నిటా కూడా శోధించి చూసుకున్నాను తండ్రి, ఇదిగో నన్ను ఆ అబ్రహాం వలె ఆశీర్వదించంటే సరిపోతుంది. మనల్ని మనం శోధించుకొని చూసుకోవటం అనేది ఒక మంచి విషయము. నంబర్ 1, మనల్ని మనమే శోధించి చూసుకోవాలి. సాతానుగాడు శోధించిన దాకా ఆగకూడదు, దేవుడు వెతుక్కున్న దాకా ఆగకూడదు, మనల్ని మనం వెతుక్కోవాలి. కానీ మన తత్వం ఏంటంటే పక్క వాళ్ళని వెతికినంత ఇంట్రెస్ట్గా మనల్ని మనం వెతుక్కోము. నేను దేవుని దగ్గర నేర్చుకున్న పాఠం అది. ఒరే అబ్బాయి గుర్తుపెట్టుకో, నేను నిన్ను ఆశీర్వదించి ఇతరులకు కూడా ఆశీర్వాద కారణంగా చేయాలి అంటే ఎవరో నిన్ను వెతికిన దాకా నువ్వు ఆగకూడదు. నిన్ను నువ్వే వెతుక్కోవాలి, పరిశీలించి చూసుకోవాలి, నిన్ను నువ్వే శోధించుకోవాలి, నిన్ను నువ్వే పరీక్షించుకోవాలి అని దేవుడు నేర్పాడు. అందుకే పక్క వాళ్ళకి వెళ్ళి చూడటం నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. వాళ్ళు ఎలాగున్నారు, వీళ్ళు ఎలాగున్నారు, వాళ్ళ సంగతి ఏంది, వీళ్ళ సంగతి ఏంది. ఎందుకంటే మనల్ని మనం వెతుక్కోనే సరిపోతుంది. మనం పక్కన వాళ్ళని వెతికే అంత ఎక్కడుంది? దేవుడేమన్నా నీ కంటిలోనున్న దూలము నెంచక నీ పొరుగు వాని కంటిలోనున్న నలుసు నెంచనేలా? వేషధారి, మొదట నీ కంటిలో ఉన్న దూలమును పెరిగేసుకో, ఆ తర్వాత నీ పొరుగువాడి కంటిలో ఉన్న నలుసు నీకు తేటగా కనపడిద్ది. పక్కోళ్ళని కూడా బాగు చేద్దుగా నాన్న, బాగు చేద్దు కానమ్మా, పక్కోళ్ళని కూడా బాగు చేద్దు కానీ ముందు నువ్వు బాగుపడు. ముందు నీలో ఉన్న లోపములను దిద్దుకో, నీలో ఉన్న పాపములను దిద్దుకో, నీలో ఉన్న పొరపాట్లను సరిదిద్దుకో.
చాలా తేటగా దేవుడు నాకు అందించినటువంటి సందేశం ఇది. నేను నిన్ను ఆశీర్వదించాలి, నేను ఇతరులకు కూడా నిన్ను ఆశీర్వాద కారణంగా చేయాలంటే ఈ కొన్ని శుభలక్షణాలు చెబుతా, వాటిని అలవర్చుకోరా బచ్చే అని చెప్పాడు. స్తోత్రం. ఏంటా శుభలక్షణాల్లో మొట్టమొదటిది మనల్ని మనమే శోధించి చూచుకొనుట. శోధించుట అనే దానికి ఇక్కడ అర్థం ఏమిటంటే మనల్ని మనమే వెతుక్కొనుట అని. శోధనకు చాలా అర్థాలు ఉన్నాయి. శోధన అంటే ఇంకొక అర్థం చెప్పనా? దేవునికి వ్యతిరేకమైన పాపములు చేయుటకు ప్రేరేపించబడుట, కోరిక కలిగి ఉండుట, పదే పదే ఆలోచన పుట్టుటయే శోధన. అదొక అర్థం. అయితే ఇక్కడ చెప్పబడినటువంటి అర్థం ఏమిటంటే మీలో మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించి చూసుకోండి అన్నాడు. నేను అదే అలవాటు చేసుకున్నాను. ఏకాంతంగా కూర్చొని నేను చేసే పనులేందో తెలుసా? ఏకాంత ప్రార్థనకి వెళ్ళి కాస్త దేవుని ముందు కూర్చోండి అని మీకు చెప్పే కారణం ఏందో తెలుసా? ఏ పొద్దు లోకంలో గడుపుతుంటే లోకుల్ని చూడడం సరిపోయింది. వాళ్ళ సంగతి ఏంది, వీళ్ళ సంగతి ఏంది, వాళ్ళట్ట వీళ్ళిట్ట అది ఇది అని సుత్తి. అది కాదు, ఏకాంతంగా కూర్చున్నప్పుడు దేవునికి వెళ్ళి చూస్తాం, మనలోకి మనం చూసుకుంటాం. దేవునికి స్తోత్రం. యెషయాని దేవుడు వాడుకోవటానికి పిలిచినప్పుడు ముందేం చేశాడో తెలుసా? రాయ్యా రా, వెంటనే నిన్ను వాడుకుంటానులా. యెషయాని దేవుడు వాడుకోవటానికి పిలిచినప్పుడు అత్యున్నత సింహాసనం మీద దేవుడు కనిపించాడు యెషయాకి. ఆ దర్శనం చూసిన తర్వాత యెషయాకి కనువిప్పు కలిగి, అయ్యో నేను తేడా ప్రభువా అన్నాడు. తనలోనికి తాను చూసుకున్నాడు, తనను తాను శోధించి చూసుకున్నాడు. తనలో ఉన్న లోపాలు తను గుర్తుపట్టి వాటిని ఒప్పుకున్న తర్వాత దేవుడు యెషయాని పవిత్రపరిచి ఆ తర్వాత పనికి పంపించాడు. ఆయన పనికి అపోస్తలులను కూడా పిలవగానే వాడుకోలా, వాళ్ళని అగ్నిచేత ప్రక్షాళన చేసి విశ్వాస పరీక్షలో వాళ్ళని నిలిపి వాళ్ళు పాస్ అయిన తర్వాత పెంతెకోస్తు పండుగ నాడు మేడ గది మీద పరిశుద్ధాత్మ అగ్ని చేత వాళ్ళను నింపి ఆ తర్వాత తిరుగు లేకుండా వాడుకున్నాడు. దేవుడు ఈ పాఠాలు నేర్పాడు అనమాట. రే నేను నిన్ను వాడుకోవాలి అంటే మీకు కూడా అది ఉపయోగపడుతుందని చెబుతున్నాను నేను. ముందు ప్రక్షాళన జరగాలి, శుద్ధీకరణ జరగాలి. దానికి నిన్ను నువ్వే శోధించి చూసుకోవాలి, వెతుక్కోవాలి. అప్పుడు భక్తులు ఎలాంటి స్థాయిలో జీవించారో నేను కూడా వాటిని రీచ్ అయ్యే విధంగా బ్రతకాలి. దేవుడు నన్ను వెతికినప్పుడు శుభకరమైనటువంటి క్రమంలోనే నేను కనబడాలి అని సాధన చేసుకోవడం మొదలుపెట్టా. ఏకాంత ప్రార్థనలో ఎక్కువగా కూర్చునేది, ఒంటరిగా దేవునితో కూర్చోవడానికి ఇష్టపడేది కారణం ఏంటంటే నాలో నేను చూసుకోవడానికి, నన్ను నేను శోధించుకోవడానికి, వెతుక్కోవడానికి.
ఎదుటి వాళ్ళు ఏదైనా నాకు అభ్యంతరకరంగా ప్రవర్తించి, ఎదుటి వాళ్ళు నాకు దుఃఖకరంగా ప్రవర్తిస్తే నేను వాళ్ళని తప్పు పట్టడానికంటే ముందు నేనే వారికి అభ్యంతరకరంగా నడుచుకున్నానేమో అనుకుంటా. వాళ్ళు నన్ను ఇలా అన్నారంటే వాళ్లే కరెక్ట్లే, నేను తేడా, ఎక్కడో నాలోనే లోపం ఉండి ఉండవచ్చు. ఏమన్నా అర్థమవుతుందా నేను చెప్పేది? ఇప్పుడు నేనే వాళ్ళని ఏమన్నా తేడాగా చేశానేమో, నేనే వాళ్ళ విషయంలో తేడాగా ప్రవర్తించానేమో, వాళ్ళు తేడా వీళ్ళు తేడా అని ఎందుకు అనుకోవాలి, నేనే తేడా అయి ఉండొచ్చు, ఎక్కడ తేడా పడ్డానని వెతుక్కుంటా. అదే నాకు ఇష్టం. వాళ్ళ మీద వీళ్ళ మీద కంప్లైంట్లు చేయటం నాకు ఇష్టం ఉండదురా తల్లి. నేనే తేడానేమో, నాలోనే దిద్దుకోవాల్సినవి ఉన్నాయేమో, నేనే బలహీనపడ్డానేమో, నేనే పొరపాటుగా ఆలోచించానేమో, నేనే పొరపాటుగా ప్రవర్తించానేమో అనుకోవటం నాకు ఇష్టం. క్రీస్తులో దేవుడికి ఇది నచ్చిద్ది, దేవుడికి ఇది చాలా నచ్చిద్ది. మన పక్షంగా ఆయన వాదించడానికి కూడా వెనకాడ్డిగా. మోషే అన్న అక్క ఇద్దరు మోషేకి విరోధంగా మాట్లాడితే వాళ్ళకి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడలా మోషే. దేవుడు ఒత్తాసు తీసుకొని మాట్లాడాడు, మోషే మాట్లాడలా. మోషే దీనుడై ఉన్నాడు. నిజమేనేమోలే వాళ్ళు అన్నట్టు నేనే తేడానేమోలే అని దేవుడు తలొంచి వెళ్ళిపోయాడు. కానీ దేవుడు పట్టుకున్నాడు. అంటే మోషేలో ఉన్న దీనత్వంలో ఇదొక భాగం. ఎదుటి వాళ్ళని నేరస్తులు అనుకునే కంటే, ఎదుటి వాళ్ళు తేడా అనుకునే కంటే, నాలోనే వైఫల్యం ఉందేమో, నాలోనే మైనస్ ఉందేమో, నాలోనే పొరపాటు ఉందేమో, నేనే బ్యాలెన్స్ కావాల్సి ఉందేమో అని అనుకోవటం ఒక శుభలక్షణం. మనల్ని మనమే శోధించి చూసుకోవటం. దేవునికి మహిమ. నేను కూర్చున్నప్పుడు అలా ఆలోచించుకుంటా. అందుకే సాధారణంగా ఎవరిని కూడా శత్రువులుగా పరిగణించను. ఫలానోడు నాకు శత్రువు అని చెప్పడానికి ఎవడు గుర్తులేడు నాకు. స్త్రీలు కానీ పురుషులు కానీ ఫలానోడు నాకు శత్రువు అని చెప్పడానికి అన్యులు నన్ను తిట్టి నా మీద దుష్ప్రచారాలు చేసే అన్యులు ఉన్నారు. వాళ్ళు లోకస్తులు, ఎరగని స్థితిలో ఉన్నారు. వాళ్ళకి దేవుడే తీర్పు తీరుస్తాడు, అది నాకు సంబంధించింది కాదు. ఇక మిగిలిన వాళ్ళు క్రైస్తవ్యంలో ఉన్నవాళ్ళ, ఒకవేళ వాళ్ళు నన్ను ఏమన్నా విమర్శ చేశారా, నిజంగా వాళ్ళు చేసిన విమర్శలు సద్విమర్శలు అయితే అవి నాకు మేలు, నేను వాటిని దిద్దుకుంటే దేవుడు సంతోషిస్తాడు కదా. ఒకవేళ నేను క్రమంగానే ఉన్న అన్యాయంగా నన్నంటే అది కూడా నాకు దీవెనే. ఎందుకంటే నా మీద దేవుని కనికరం వచ్చింది, దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు. నా మీద అన్యాయంగా మాట్లాడిన నా సహోదరులకు దేవుడే బుద్ధి చెబుతాడు.
కాబట్టి నేను ఎందుకు వాళ్ళని తేడా అనుకోవాలి, నేను ఎందుకు వాళ్ళని శత్రువులుగా భావించాలి, నేను ఎందుకు వాళ్ళకి వ్యతిరేకంగా ఆలోచన చేయాలి అనే ఆలోచనతో సాధ్యమైనంత వరకు విరమించుకుంటా. ఏమన్నా అర్థమైందా? డౌట్ లేదుగా? Right, thank you. అర్థమైంది. కుటుంబ జీవితం విషయంలోనైనా, భార్యాభర్తల విషయంలోనైనా, కుటుంబంలో పెద్ద కుటుంబం అయితే కుటుంబంలోని ఇతర సభ్యుల విషయంలోనైనా, సమాజంలోని వ్యక్తుల విషయంలోనైనా, సంఘంలోని వ్యక్తుల విషయంలోనైనా నేనే సరిగా లేనేమో అనుకునే తత్వం మంచిది. ఒకవేళ నేను క్రమంగానే ఉన్నాను, నేను వెతికి చూసుకున్నా ఎక్కడా ఏ లోపం కనబట్టల్లా, మరి ఎందుకు నన్ను వీళ్ళు ఇలా అనుకుంటున్నారు అంటే ప్రాబ్లం లేదు. అన్ని విషయాల్లో నువ్వు శోధించి చూసుకున్నా నువ్వు క్రమంగానే కనపడ్డావు అనుకో, అయినా నిష్కారణంగా నిన్ను నిందపాలు చేశారు లేదా బాధ పెట్టారు, ఇబ్బందిగా నీ గురించి పంచుకున్నారు అనుకో, don't worry. యోసేపుకు వచ్చిన ఆశీర్వాదం మనకు వచ్చింది, మోషేకు వచ్చిన ఆశీర్వాదం మనకు వచ్చింది, ప్రాబ్లం లేదు. ఇంకా అయితే మనం అయితే ముందు చూసుకోవాలి. దేవుని ముందుకు వెళ్ళటం, అలా పరిశీలించి చూసుకోవటం అనే శుభలక్షణాన్ని జీవితాంతం వదిలిపెట్టొద్దు కుమారుడా, ఇది అలవర్చుకోరా అని చెప్పాడు దేవుడు నాకు. నెంబర్ 1, నిన్ను నువ్వే శోధించి చూసుకో. నెంబర్ 2, నిన్ను నువ్వే పరీక్షించుకో. దేన్నైనా నువ్వు వదిలిపెట్టు, విశ్వాసాన్ని మాత్రం వదిలిపెట్టొద్దు.